హలో క్యూటీస్, ఎలా ఉన్నారు? చాలా డేస్ అయిపోయింది కదా ఫుల్ వ్లాగ్ చేసి. ఫస్ట్ అయితే అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. సో ఏంటి గెటప్ అనుకుంటున్నారా? పొద్దున్న ఐదవుతోంది. మెయిన్ మెయిన్ షాపింగ్ అంతా నిన్ననే అయిపోయింది. అంత వీడియో ఏం తీయలేకపోయాను. ఏముంటుంది, అందరూ నార్మల్ షాపింగ్ చేస్తారు. ఇంకా శారీ కట్టి మొత్తం రెడీ చేయాలన్నమాట. ఇంకా ఏ పని కాలేదు. అట్లా డైరెక్ట్గా మాట్లాడదామని చెప్పేసి వ్లాగ్ స్టార్ట్ చేశాను. Hope you guys like it. మా వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నామో మీరు చూసేసేయండి.
సో గాయస్, పండగంటే పనులు మామూలుగా ఉండవు కదా. ఇంకా పొద్దు పొద్దున్నే లేచి స్టార్ట్ చేసేసామన్నమాట. ఇంట్లో సుప్రభాతం పోందే ఏ పని కాదు. సో మార్నింగ్ ఇంకా అమ్మవారిని రెడీ చేద్దామని చెప్పి తీసాను, బట్ నాదైతే ఫ్లాప్ అయిపోయింది.
మంచిగా ఫెస్టివల్కి పిండి వంటలు లేకపోతే ఎలాగా? మా మమ్మీ పేషెంట్ అయినా సరే ఎక్కడ లేని ఎనర్జీ తెచ్చుకొని చూడండి, ఇదేంటిది అత్తి రసాలు, మా సైడ్ కజ్జాయిలు అంటారు, ఇవి కజ్జికాయలు. ఓపిక ఓపిక మనకి రాదా ఓపిక. ఫైనలీ my favourite రవ్వ లడ్డూలు. వావ్, పూజ అవుతానే
మా అక్క మళ్ళీ కట్టుకుంటా ఉంది.
మా మమ్మీ పేషెంట్ అయినా కూడా చూడండి ఏది ఏం వంట చేస్తా ఉన్నామా ఇప్పుడు, ఇంకా ఖాళీగానే లేదు.
చక్కెర పొంగల్.
చక్కెర పొంగల్.
సో చాలా వరకు అందరూ వెండి ముఖం కానీ పసుపు ముఖం కానీ ఇలా బయట నుండి తెచ్చి పెట్టేసుకుంటారు కదా. మేమైతే మొదట్లో ఫస్ట్ ఫస్ట్లో పసుపు ముఖం పసుపు ముద్దతో చేసుకొని అందులోనే బొమ్మ గీసేసేది మా మమ్మీ. తర్వాత కళ్ళు కూరలు తెచ్చిపెట్టుకునే వాళ్ళం, తర్వాత ముఖం పెట్టుకున్నాము. బట్ ఎందుకో ఈసారి అమ్మవారిని పసుపు ముఖంలో సెట్ చేసుకుందామని చెప్పి ఇలా కళ్ళు కూరలు తెచ్చుకొని పెట్టుకుంటా అన్నాము. చాలా బాగా అనిపిస్తుంది అమ్మవారిని అలా రెడీ చేసుకుంటూ ఉంటే. చాలామందికి అలవాటు ఉండొచ్చు లేకపోవచ్చు, నాకు తెలియదు. బట్ మేమైతే most of the time Varalakshmi వ్రతం అంటే ఇలా పసుపు ముఖం పెట్టుకుంటాము. మధ్యలో అంగడికి వెళ్తే అబ్బా రాఖీలు అయితే ఎన్ని ఉన్నాయో, మనసు లాగుతుంది అటువైపు. మనం ఎంత భిన్న స్టార్ట్ చేసినా ఎలా చేసినా ఆ అమ్మవారు ఎప్పుడు కూర్చోవాలంటారో ఆ టైంకి అన్నీ కుదురుతాయి. ఇక అమ్మవారిని అంతా రెడీ చేసేసుకొని పూజకు సిద్ధం చేసేసుకున్నాము. తలుగు వేసేసుకొని మంచిగా కథ చదివేసుకున్నాం అనమాట.
ఆ బ్యాక్గ్రౌండ్ డ్రాపింగ్ ఇవన్నీ అస్సలు మనకు సెట్ కాదు, ఎందుకంటే వెనకాల మా ఇంట్లో దీపాలు ఇవన్నీ పెట్టుకున్నాము, ఇంకా అవన్నీ కుదరక సింపుల్గా ఇలా చేసుకున్నాము. బట్ అమ్మవారైతే ఇంట్లో వచ్చి కూర్చున్నారా అన్నంత బాగుంది నాకైతే. So this is my outfit. ఎప్పుడూ పిచ్చిదానిలాగా ఉండేదాన్ని, ఈసారి కాస్త రెడీ అవుదామని చెప్పి కొంచెం రెడీ అయ్యాను. అండ్ ఈసారి కొంచెం ప్రసాదాలు తక్కువే ఉన్నాయిలేండి, భయపడకండి. లాస్ట్ టైం చాలా ఎక్కువ ఉండింది. బట్ మంచిగా కూర్చొని మొత్తం ఖాళీ చేశాను. ఈ ఫెస్టివల్లో నీకు బెస్ట్ అండ్ ఫేవరెట్ పార్ట్ ఏంటి అంటే నాకైతే ఇలా ప్రశాంతంగా కూర్చొని కాసేపు తినడమే. ఎందుకంటే అన్నీ హడావిడి హడావిడిగా చేస్తాము, ఫుడ్ మాత్రమే కాస్త ప్రశాంతంగా తింటాం కాబట్టి ఇంకా ఆ పని పట్టుకున్నాను నేను. సో ఇంకా వచ్చిన వాళ్ళకి వాయినాలు ఇచ్చుకుంటూ ఇంకా ప్రతి ఇంటిలో అమ్మవారిని ఎలా పెట్టారని చెప్పి వెళ్తాం కదా, చాలా అంటే చాలా బాగున్నారు అమ్మవార్లు. ఇది మా సిస్టర్ వాళ్ళ ఇంట్లో చాలా బాగుంది.
కజ్జికాయలు ఎలా ఉన్నాయి? బాగున్నాయి,
చాలా బాగుంది, బాగుందన్న.
మంచిగా రెయిన్ కూడా పడుతుంది ఫ్రెండ్స్.
అసలు ఫెస్టివల్ అదృష్టమో ఏమో కానీ పవరే సరిగా లేదు. ఆ టైంలో ఇంకా నేను లైట్ సెట్టింగ్ అన్నా పెడదామని చెప్పి తీసాను, పవర్ కూడా పోయింది. ఇంకా అలా చిక్కు తీసుకుంటూ కూర్చోన్నా వాటిని. సో లేక లేక హాఫ్ సారీ కట్టినందుకు మా ఇంట్లో వాళ్ళు అస్సలు తీనివ్వలేదు. డే మొత్తం అలానే ఉంచేశారు. దేవుడా ఎలా హ్యాండిల్ చేస్తారా అనుకుంటూనే ప్రతి ఇంటికి వాయినాలను తీసుకోవడానికి వెళ్తున్నాము. అమ్మవార్లు అయితే నిజంగా చాలా అంటే చాలా బాగా రెడీ చేశారు. ఇక్కడ చూడండి, ఆ పక్కనున్న ఏనుగుల పైనే ఉందన్నమాట నా కన్ను. చాలా అంటే చాలా బాగుంది కదా. సరే అనేసి ఇంకొక చోటికి వెళ్తా ఉన్నాము, అక్క చెల్లెళ్ళమిద్దరు, మా సిస్టర్ డ్రైవింగ్. ఓయమ్మ, ఈ రోడ్లో వెళ్ళడానికే భయంగా ఉంది. అసలే వన్ సైడ్ కూర్చున్నానా, అండ్ మధ్యలో స్వామి ఒక రెండు కుక్కలు అయితే భలే పనిచ్చాయి. ఈరోజు అయిపోయిందా పరిస్థితి అనుకున్నాము, ఎలానో సేఫ్. బట్ క్లైమేట్ అయితే చాలా బాగుంది. టడాయ్, ఇలా సెట్ చేశాను అనమాట.
లైటింగ్ బాగుంది అనేసి.
మా ఇంటికి వచ్చిన చిన్ని అమ్మవార్లు, వీళ్ళకి కూడా అంటే చిన్నపిల్లలకు కూడా వాళ్ళల్లో దేవుళ్ళు ఉంటారు అనుకుంటాం కదా, సో ఇంకా వాళ్ళ కాళ్ళకు కూడా పసుపు పెట్టి ఆశీర్వాదం తీసుకుంటుంది మా అక్క.
చాలా వరకు మన ట్రెడిషన్స్ అండ్ కల్చర్ ఇవన్నీ ఉంది అంటే ఇలా అప్పుడప్పుడు మనం ఫెస్టివల్స్ చేసుకోవడం వల్లే అనిపిస్తుంది. దాని ద్వారా అన్నా మన నెక్స్ట్ జనరేషన్స్కి ఇలా పెట్టుకోండి, ఇలా చేసుకోండి అని చెప్పి. ఇప్పుడు చూపిస్తున్న అమ్మవార్లంతా మా వీధిలో పెట్టిన ప్రతి ఇంటిలో కానీ అమ్మవార్లు అసలు చాలా అంటే చాలా బాగున్నారు. ఎక్కడ కానీ తగ్గేదేలే అన్నట్టు పెట్టారు. చూడముచ్చటగా ఉన్నారు కదా. చూడండి ఎంత అసలు క్రియేటివిటీ మెచ్చుకోవాలి. అంత చిన్న బ్లౌజ్ బిట్లో ఎంత బాగా సెట్ చేసేసి ఉన్నారు. మా అక్కతో రివెంజ్ టైం అనమాట నాకు. పసుపు పూస్తారా అంటే మంచిగా పోయి అని చెప్పి కూర్చోన్నాను. సో పెద్ద అమ్మవారు ఇక్కడ కూడా చూడండి ఎంత బాగుంది కదా. ఫైనల్లీ రాత్రి ఎప్పుడో భోజనం టైంకి వెళ్ళాము మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి. అమ్మవారిని పెట్టారు కదా, ఇంకా లాస్ట్లో అందరినీ కవర్ చేసుకొచ్చేయాలి. సో ఇంకా అది కూడా చాలా లేట్ అయిపోయింది. ఇంకా అప్పుడు వెళ్ళి చూస్తా ఉన్నాము. ముచ్చటగా ఉంది.
Smile please.
ఇదే కాకుండా
ఫ్రెండ్స్ని మాకు ఇది రివెంజ్ టైం. ఎంత ఫీల్ ఉందంటే అంత ఫీల్ ఉంది రే.
ఫెస్టివల్కి ఇలా అలసిపోయిందే సరిపోయింది. సో అయినంత క్లిప్స్ మాత్రమే తీసాను, మళ్ళీ టైర్డ్ అయిపోయాము. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. అంతవరకు బాయ్.